నమస్తే, నా పేరు కడారి శివ. ఈరోజు గల్లీ గల్లీ తిరుగుతున్న టిఆర్ఎస్ వాళ్ళు ఫస్ట్ తెలంగాణ ఉద్యమకారులకు ఏం చేసిరో చెప్పి కేటీఆర్ వచ్చి ఓట్లు అడిగితే బాగుంటది. ఎలక్షన్లు వస్తే మన గంగేళ్ళు వచ్చినట్టు గల్లీ ఒకటి వచ్చి బాగా చేస్తున్నారు. ఇక్కడ నువ్వు ఇక్కడ వచ్చి చెప్పిపోయినావు కదా, ప్రతి ఒక్కరికి తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం చేస్తా న్యాయం చేస్తా, నువ్వు ఏం న్యాయం చేసినావు ఒకసారి చెప్పాలి. ఉద్యమకారులకు నువ్వు చనిపోయిన అమరుల కుటుంబాలకు గవర్నమెంట్ జాబ్ అన్నావు, ఇచ్చినావా? ఖాళీ కేవలం ఈ యొక్క ఎలక్షన్ కోసం మొత్తం అందరిని తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టి బాగా చేస్తున్నావు. నువ్వు ఏదేం చేసినా కానీ ఇక్కడ నవీన్ అన్న విజయాన్ని ఆపు నీ తరం కాదు కదా, ఎవరి తరం కాదు. ఒక్కటే చెప్తున్నావు, ఎంతమంది వచ్చినా సరే ఒక్కటి మాత్రం పక్కా కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ గెలుపు మాత్రం దరిదాపులో కన్ఫర్మ్ అయినట్టే. ఇక్కడ 14వ తారీఖు రోజు మరో దీపావళి పండుగ మా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి మరో దీపావళి పండుగ అవుతుందని చెప్పి మీ అందరికి కూడా నేను చెప్తున్నాం. యువకులందరికీ కూడా ఒకటే చెప్తున్నా, 11వ తారీఖు రోజు పొద్దున 7 గంటల నుండి మీ యొక్క కర్తవ్యం మీరు ఓటు వేయడమే కాదు, మీతో పాటు ఒక మినిమం తక్కువలో తక్కువ అన్నా కానీ ఒక 50 మందిని, ఒక్కొక్క యువకుడు ఒక 50 మందిని తీసుకొని వచ్చి ఓట్లు వేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. జై నవీన్ యాదవ్.